దైవం అనుకుంటే నీకు ఏ దేవుడు అవసరం లేదు. స్పెషల్గా దేశానికి సేవ చేయని అవసరం లేదు. 10 మందికి తిండి పెట్టాలు. సొసైటీని సీరియస్గా తీసుకోవద్దు. లుచ్చాలు లఫుట్లు తప్ప ఎవరున్నారు అక్కడ? పని చేసుకో, దాచుకో, అమ్మా నాన్నని నాన్న వాళ్ళని చూసుకో. అలా ఆకాశంలోకి చూడు, పక్షులన్నీ మైగ్రేట్ అవుతున్నాయి. ఈ సమ్మర్లో నువ్వు మాత్రం ఇక్కడ ఏం పీకుతావు? వాటిలాగే నువ్వు ట్రావెల్ చేయి, అలా తిరిగిరా. బోల్డ్ ఎంత ప్రపంచం ఉంది, ఎన్నో చూడొచ్చు, ఎందరినో కలవచ్చు. అనుక్షణం బతికితే చాలు, అదే జీవితం. ప్రేమించటం నీ క్యారెక్టర్ అవ్వాలి.